భగవంతుని యొక్క, భక్తుని యొక్క మనసుని అర్థం చేసుకోవడంలో పరిపాలనా వ్యవస్థ సరిగ్గా వ్యవహరించడం లేదు. ఒక సినిమాకు, ఒక ఎగ్జిబిషన్కు, ఒక తారల సినీ నటుల ప్రోగ్రాములకు ఏర్పాటు చేసినట్లుగా వీరు భగవంతుని సేవను ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది మంచి ఆలోచన కాదు. భగవంతుని దర్శనం చేసుకున్న వ్యక్తులను ఇలా నిరోధించడం మంచి పద్ధతి కాదు. గతంలో జరిగిన పొరపాటు భక్తులను, తిరుపతికి వచ్చిన వారిని సరి అయిన విధానంలో వారికి సౌకర్యాలు కల్పించకపోవడం వల్ల మాత్రమే ఆనాడు దుర్ఘటనలు జరిగాయి. వచ్చిన భక్తులకు దర్శనం ఏర్పాటు చేయడం తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క అత్యంత ముఖ్యమైన ప్రాధాన్యతమైన అంశం. దీనిని నిరోధించి, పరిమితం చేసి, భక్తుల సంఖ్యను పరిమితం చేసి కొందరికి మాత్రమే దర్శనం కలిగేటట్లుగా ఏర్పాటు చేసే అవకాశం కలిగి ఉంది అనే భావనతో వ్యవహరించడం సరైన పద్ధతి కాదు. ప్రత్యేకించి పర్వదినాలలో వైకుంఠ ఏకాదశి అనే అటువంటి ముఖ్యమైన సందర్భాలలో భగవంతుని పట్ల అమితమైన ప్రేమ, అభిమానం, కోరిక కలిగిన వారు భగవంతుని దర్శించాలనే ఉద్దేశంతో ఎన్ని నిబంధనలు పెట్టినప్పటికీ దానిని దాటుకొని ముందుకు పోవడానికే ఇష్టపడతారు, కష్టపడతారు, సాహసిస్తారు. అటువంటి వారిని నిరోధించడం అసాధ్యం. కానీ సాధారణమైన భక్తులను, వేడుకగా వచ్చేవారిని సంతృప్తిపరచడానికి నిజమైన భక్తులను ఇలా అడ్డుకోవడం మంచి పద్ధతి కాదు. నా విషయమే చెప్పండి, నాకు కలుగుతున్న మనోవేదన అంతా ఇంతా కాదు. నాకు దర్శనం చేసుకోవాలనే తీవ్రమైన కోరిక ఉంది. కానీ నా అదృష్టాన్ని లక్కీ డిప్ చేసేసారు. దానివల్ల వచ్చిన దర్శన భాగ్యం కలిగినటువంటి వ్యక్తులందరూ కూడా దర్శనం చేసుకుంటున్నప్పటికీ నా మనోవేదన చల్లారదు. తీవ్ర ఆవేదనతో ఉన్నాను. నాకు మనసు ఉంది, కానీ నా మనసు నిరోధిస్తున్నారు పరోక్షంగా ఈ TTD వారు. నన్ను నా ఇంటి దగ్గర ఆపివేస్తున్నారు. నాలో ఉన్న తీవ్ర ఆకాంక్షను చల్లార్చలేని పరిస్థితుల్లో TTD వారు ఉన్నారు. అన్నీ తెగించి వచ్చే భక్తులకు వారు ఈ నిరోధాన్ని విధించడం అసాధ్యమైన పని. వారు ఎన్ని చెప్పినప్పటికీ భక్తులు తిరుమల ఖచ్చితంగా చేరుకుంటారు అనే విశ్వాసం నాకు ఉంది. అలా జరిగితే TTD చేసిన ఈ వ్యవస్థ తీవ్రమైన భంగం కలగక తప్పదు. తిరుమలలో ఒక ఇబ్బందికరమైన వాతావరణాన్ని సృష్టించక తప్పదు. భగవంతుని పాలనను కేవలం ఒక ప్రజాపాలనగా భావించి భక్తులను నిరోధించాలనుకోవడం, భక్తులను ప్రజలను ఒక్కటేగా ఒక్క ఘాటన కట్టివేయడం కరెక్ట్ కాదు. భక్తిలో మనిషి త్యాగాన్ని చేయడానికి సిద్ధంగా ఉంటాడు. ఎంతటి ప్రాణాలనైనా అర్పించడానికి సిద్ధంగా ఉంటాడు. తీవ్రమైన భావావేశాలు కలిగి ఉంటాడు. అతనిని ఇలా నిరోధించాలి అనుకోవడం అతిపెద్ద పొరపాటే అవుతుంది. ఈ వ్యవస్థలను సక్రమంగా తీర్చిదిద్దడానికి ఒకటే మార్గం ఉంది. తిరుమలకు చేరుకున్న వారికి ఆ రోజు నేరుగా దర్శనం కల్పించడం, టికెట్ల వ్యవస్థ ఉంచకపోవడం, సంఖ్యను పరిమితం చేయడానికి, భక్తులకు సరి అయిన అవగాహన కల్పించడానికి, సరి అయిన వ్యవస్థను ఏర్పాటు చేయడానికి TTD ఖచ్చితంగా ఇటువంటి దినాల్లో నేరుగా సంఘర్షణ పడవలసిందే. భక్తులను సంఖ్యను నిరోధించాలనే విధానంతో, పరిమితం చేయాలనే భావంతో ఇలా సాంకేతికంగా సహాయం తీసుకోవడం వల్ల భక్తులు ఖచ్చితంగా తీవ్రమైన మనోవేదనకు గురి అవుతారు. వారిని నిరోధించడం అసాధ్యం, ఏ శక్తి వల్ల కూడా కాదు. వారు ప్రాణాలైనా వదిలిపెడతారేమో కానీ భగవంతుని దర్శనాన్ని కోల్పోవడం వారికి ఇష్టం ఉండదు.
వారిని మనం సరైన గైడెన్స్ ఇవ్వడం అసాధ్యం. భక్తుడికి భగవంతుడికి మధ్య తీవ్రమైన అడ్డంకులను కలిగించడం ఉత్తమమైన పద్ధతి కాదు. ఎన్ని పరిస్థితులు ఎదురైనప్పటికీ టెక్నాలజీతో వారికి టోకెన్లను ఇచ్చి పరిమితం చేయాలని భావించినప్పటికీ నేరుగా ఎటువంటి సాంకేతికత నిరోధం లేకుండా భగవంతుని దర్శించే భాగ్యం భక్తులకు ఖచ్చితంగా ఉండవలసిందే. అంటే సర్వదర్శనాన్ని ఖచ్చితంగా తిరుమలలో నిరంతరాయంగా అమలు చేయవలసిందే. అప్పుడు మాత్రమే ఈ సమస్య పరిష్కారం అవుతుంది. నాకెందుకో జరగబోయే పరిణామాలు అంత మంచిగా కనిపించడం లేదు. భక్తులను TTD అధికారులు నియంత్రిస్తున్నారు అనే ఆలోచన నాకు మంచిగా అనిపించడం లేదు. ఖచ్చితంగా భక్తులు అనేకులు తిరుమలగిరిని చేరుకుంటారు. వారిని నిరోధించడం టీటీడీకి సాధ్యం కాని పని. కాబట్టి ఆలోచన సరిగ్గా తీసుకోగలరని భావిస్తున్నాను. సమస్య తీవ్రత ఏమిటంటే భక్తుల మనోవేదనను నిరోధించడం TTD అధికారులకే కాదు, ఏ వ్యవస్థకు కూడా సాధ్యం కాదు. భక్తుడు ఎంతో కష్ట నష్టాలు భరించడానికి సిద్ధంగా ఉంటాడు. ఎంత ధనానైనా వెచ్చించి భగవంతుని దర్శనం చేసుకోవాలనుకుంటాడు. అటువంటి సందర్భాలలో ఇటువంటి వ్యవస్థలు పనిచేయవు. కానీ TTD వారు మూర్ఖంగా భక్తులను నిరోధించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది ఎంతవరకు విజయం సాధిస్తుందో అనేది సందేహమే. నాలాగే ఎందరో భక్తులు తీవ్ర మనోవేదనకు గురి అవుతారు. చూడండి, 50 లక్షల మంది పోటీ పడ్డారు. అనవసరమైన విధానాన్ని తీసుకువచ్చారు. అలా కాకుండా తిరుపతికి వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి దర్శన భాగ్యం కలిగి ఉంటే 1,70,000 మంది వస్తారు. 1,00,000 మంది పర్వాలేదు.
రెండవ రోజు చేసుకుంటారు, మూడవ రోజు చేసుకుంటారు. భక్తులు ఇబ్బంది పడడానికి ఇబ్బంది పడడం లేదు, కష్టపడడానికి భరించడానికి ఇబ్బంది పడడం లేదు. కానీ ఈ వ్యవస్థలో ఏర్పడుతున్న చిక్కుల వల్ల వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు ఉంటున్నారు భక్తులను, వారికి వేరే మార్గం లేదు. లక్షల్లో జనాభా వస్తున్నారు, వారికి సౌకర్యాలు ఏర్పాటు చేయాలి. దర్శనం ఆలస్యంగా జరుగుతుంది, తప్పదు, భరిస్తారు. వారిని నియంత్రించాలనుకోవడమే కష్టం. ఇప్పుడు 50 లక్షల్లో కేవలం మీరు ఇచ్చింది, TTD వారు ఇచ్చింది రోజుకి 70-75 వేల టికెట్లు, 3 రోజులకు దాదాపుగా 2,25,000 టికెట్లు. 50 లక్షల్లో వ్యక్తులలో అంటే ప్రతి 50 మందిలో ఇద్దరికి మాత్రమే దర్శనం జరుగుతుంది. చూడండి ఎంత తీవ్రమైన మనోవేదన కలిగి ఉంటారో మిగిలిన వారు, వారిలో ఎంత వ్యతిరేకత ఉంటుంది. సాధారణ భక్తులు ఇబ్బంది పడతారు, వారు సర్దుకుంటారు, ఇబ్బంది లేదు. కానీ భగవంతుని పట్ల తీవ్రమైన ప్రేమాభిమానాలు కలిగిన వ్యక్తులను అడ్డుకోవడం అసాధ్యం. వారు ఖచ్చితంగా దీనిని వ్యతిరేకిస్తారు, వారు సాహసిస్తారు. వారికి సౌకర్యాలు కల్పించడం, వారిని జాగ్రత్తగా దర్శనం చేయించడం TTD ఖచ్చితంగా అడ్డుకుంటుంది. ఎందుకంటే వారికి టోకెన్లు లభించలేదు. కానీ వారి యొక్క మనోవేదన, సాహసం, ధైర్యం, ఉత్సాహం వీటిని అదుపు చేయడం అసాధ్యం. వ్యవస్థలు ఈ విధంగా మానసిక స్థితిని, భక్తుల మానసిక స్థితిని అర్థం చేసుకోకపోతే చాలా కష్టం. ప్రతి విషయంలో ఇలాగే జరుగుతూ ఉంది. చూడండి, ఒకరికి అవకాశం ఇస్తాం, మరొకరికి అవకాశం లేకుండా చేస్తాం. అవకాశం కోల్పోయిన వ్యక్తులు వారు ఏదైతే వారు కోరుకుంటున్నారో అది దక్కలేనప్పుడు తీవ్ర వేదనకు గురి అవుతారు. వారు సాహసాన్ని ఆలంబనంగా చేసుకుంటారు. వారికి సమాధానం ఎవరు చెప్పగలరు చెప్పండి? వ్యవస్థ కుప్పకూలిపోతుంది. కాబట్టి ఎవరైతే ఈ అధికారులు ఉన్నారో వీరు భక్తుల మనస్సులను అర్థం చేసుకోవాలి, వారికి తగిన సేవను అందించే ప్రయత్నం చేయాలి. నిజమే, తిరుమలకు దర్శనానికి అధికంగా సంఖ్యలో భక్తులు పర్వదినాల్లో చేరుకుంటారు. కానీ దర్శనం ఆలస్యం అయినప్పటికీ వారిలో కలుగుతున్నటువంటి, భక్తులలో కలుగుతున్నటువంటి మనోవేదనకు మందు భగవంతుని దర్శనమే. దానిని ఆ రోజు నియంత్రించి రెండవ రోజుకు, మూడవ రోజుకు, నాలుగవ రోజుకు జరుపుతామంటే వారు ఒక రకంగా కొందరు సర్దుకోగలరు. కానీ తీవ్రమైన వ్యక్తులు భగవంతుని దర్శనాన్ని ఇలా ఆపివేయడాన్ని సహించలేరు. కాబట్టి సర్వదర్శనాలను నేరుగా తిరుపతికి వచ్చిన వాళ్ళకి ఆ రోజును ఖచ్చితంగా సరైన సౌకర్యాల వ్యవస్థలు కల్పించి మరుసటి రోజు, ఆ మరుసటి రోజు కలిగేటట్లుగా ఏర్పాటు చేయవచ్చు. ఇప్పుడు 50 లక్షల మంది ప్రోగ్రాంలు లేని వాళ్ళు కూడా వచ్చి చేరే అవకాశం ఉంటుంది. ఎక్కడో దూరాభారం నుంచి రావాల్సి ఇక్కడ తొక్కిసలాటలో ఇబ్బంది పడాల్సిన అవసరం ఉంటుంది. అటువంటి వారు రాకపోవడమే మంచిది కదా. వారు భక్తితత్వంతో మరో రోజానికి దర్శనం చేసుకోవడానికి కూడా సిద్ధంగా ఉంటారు. కానీ నిజమైన భక్తులు వీటినన్నిటినీ లెక్కించకుండా నేరుగా వచ్చే భక్తులు నియంత్రించడం అసాధ్యం. అటువంటి వారు తిరుమలకు వేలాదిగా సంవత్సరాలుగా వస్తూ ఉన్నారు. వారిని ఇలా నిరోధించడం మూర్ఖత్వమే అవుతుంది. చాలామంది భక్తులకు ఆన్లైన్ వ్యవస్థ ఇప్పటికీ తెలియదు. అంతెందుకండి, ప్రభుత్వం ఎన్నో పథకాలు ఆన్లైన్లో ప్రవేశపెడుతూ ఉంది. అవన్నీ తెలుస్తున్నాయా? ప్రతి ఒక్కరికి తెలుస్తుందా? తెలియదు. ఆన్లైన్లో నిర్ణయం చేస్తున్నారు. అది ఎవరికి తెలుస్తుంది? కొద్దిగా చదువుకున్న వాళ్ళకి, ఆ వ్యవస్థలపైన శ్రద్ధ ఉన్న వారికి, రెగ్యులర్గా పోయే వాళ్ళకి మాత్రమే దాని పట్ల అవగాహన ఉంటుంది. మిగతా విషయాల పట్ల వాళ్ళకి అవగాహన కలిగి ఉండడం అసాధ్యం. చూడండి, ఆన్లైన్లో పెట్టేస్తాము అంటారు. ఆన్లైన్లో ఎన్ని మంది చూస్తారండి? పోనీ ఆన్లైన్ వ్యవస్థ సక్రమంగా పనిచేస్తుందా? తెలియదు. ఇప్పుడు లాటరీ విధానం ఉంది. అదేవిధంగా ఏదో గేమ్స్ అనేసి కూడా ఆన్లైన్ గేమ్స్, ఆన్లైన్ లాటరీలు ఇలా ఉన్నాయి. ఇవన్నీ కూడా వ్యవస్థ ద్వారా నియంత్రించబడుతుంది అనే విషయం అందరికీ తెలుసు. కానీ అదే కరెక్టు అనే భావనతో, అదే అందరికీ చేరిపోయింది అనే భావనతో వీళ్ళు పనిచేస్తూ ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు. మీరు చూస్తూ ఉండొచ్చు, ఆన్లైన్లో పెట్టి ఇల్లులు ఎలా వేస్తూ ఉన్నారు బ్యాంకు వాళ్ళు. ఎన్ని మంది పార్టిసిపేట్ చేస్తున్నారండి? పోనీ అవసరమైన ప్రతి వ్యక్తికి ఆ విషయం తెలుసా అండి? తెలియదు. పేపర్లు వేస్తున్నారు ప్రకటనలు. అందరూ ప్రకటనలు చూస్తారా అండి? చూడరు. కానీ అదే కరెక్టు అనే విధానంతో వీళ్ళు వెళ్ళిపోతున్నారు. అది కరెక్ట్ కాదు.
ఎక్కడైతే వస్తువు ఉందో ఆ వస్తువు చుట్టుపక్కల ఉన్న వ్యక్తులందరికీ తెలిస్తేనే అది విజయవంతమవుతుంది. ఇప్పుడు భక్తులు తిరుమలలో ఉన్నారు. తిరుమల చుట్టుపక్కల ఉన్న భక్తులందరూ, అసలు తిరుమలలో ఉండే వాళ్ళకి కూడా సరిగ్గా తెలియదండి. తిరుపతిలో ఉన్న నాకు కూడా సరిగ్గా తెలియదు తిరుమలలో తిరుపతి వెంకటేశ్వర స్వామిని ఏ ఏ సందర్భాల్లో దర్శనం చేసుకోవచ్చని. ఇక్కడ ఎప్పుడు మారుతూనే ఉంటుంది క్రమంగా. ఇది కరెక్ట్ విధానం కానే కాదు. భగవంతుడు తిరుపతికి చేరుకుంటాడు, అతనికి సర్వదర్శనాన్ని ఇవ్వాల్సిందే. ఒకప్పుడు 300 దర్శనాలు పెట్టారు, 300 రూపాయల దర్శనాలు పెట్టారు. అది బయట వ్యక్తులకు కొద్దిగా ఉపయోగపడింది. నిజమైన భక్తులు ఈ 300 రూపాయల దర్శనాలు, 1000 రూపాయల దర్శనాలు, 1,00,000 రూపాయల దర్శనాలు, కోటి రూపాయల దర్శనాలు వీటిపైన ఎటువంటి మోజు కలిగి ఉండరు. వాళ్ళు భగవంతుని చూడాలనుకుంటారు, వచ్చేస్తారు. ఇంట్లో ఉన్న అందరూ బయలుదేరి వచ్చేస్తారు. వాళ్ళకి దర్శనం కల్పించాలి. వాళ్ళు ఈడ ఎన్ని కష్టాలు పడటానికి సిద్ధంగా ఉంటారు పాపం. అటువంటి వ్యక్తులను నిరోధించాలనుకోవడం కరెక్ట్ కాదు. ఇది భక్తుని అర్థం చేసుకోవడంలో TTD విఫలం చెందుతుంది అని భావిస్తున్నాను. మీరేమంటారు? ఆలోచించేయండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.